Welcome to today news.
శవాలకు ఓటు హక్కా? 2024లో శవాలు ఓటు వేయబోతున్నాయా? ఇదేదో వింతగా అనిపిస్తుంది కదూ? అవును, మీరు వినేది నిజమే. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం శ్మశాన వాటికలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు రాష్ట్ర ఓబీసీ ఫోరం కన్వీనర్ గల్లా అరుణకుమారి అనుచరుడు బడి సుధా యాదవ్. చంద్రగిరి శ్మశాన వాటికలో జోరుగా ఎన్నికల ప్రచారం చేస్తున్నారాయన. చనిపోయిన ఓటర్ల జాబితాలో ఉన్న వారి సమాధులకు తాయిలాలు, సమాధులకు వినతి పత్రం అందించి వాల్ క్లాక్, కుక్కర్లు ఇచ్చి గెలిపించాలని అభ్యర్థన. గెలిచిన తర్వాత సమాధులకు టైల్స్ వేసి షెల్టర్ కట్టిస్తానని వ్యంగ్యంగా ఎన్నికల హామీ ఇచ్చారు. ఎమ్మెల్యే తండ్రి, పెద్ద సోదరుడు చనిపోయినా కూడా ఓటర్లేనా? 35,000కు పైగా దొంగ ఓట్లు నమోదైన చర్యలు ఉండవా? ఆధారాలు చూపిస్తున్నా స్పందించకపోవటం విడ్డూరంగా ఉందన్నారు. అధికారులు కళ్లు తెరిపించడానికి, ప్రజలకు అవగాహన కల్పించడానికి ఈ కార్యక్రమం అన్నారు బడి సుధా యాదవ్.
చనిపోయిన వారు కూడా ఓట్లేయండి.
తీసుకోండి.
చనిపోయిన వారు కూడా ఓట్లేయండి. గిఫ్ట్ తీసుకో.
చనిపోయిన వారు కూడా ఓట్లు వేయండి.
తీసుకోండి.
చనిపోయిన వారు కూడా ఓట్లు వేయండి.
ఓటు హక్కు. చనిపోయిన వారి ఓట్లను వెంటనే.
మీకు దయ ఉంచి దండం పెట్టి అడుగుతున్నా, మీరు కూడా వచ్చి మాకు ఓటు వేయాల్సిందిగా, ఇదో ఈ గిఫ్ట్ తీసుకొని మాకు ఓట్లు వేయాల్సిందిగా కోరుచున్నాం. మీకు దయ ఉంచి దండం కూడా పెడుతున్నాం. మాకు దయ ఉంచి మీరు మాకు ఓట్లు వేయాల్సింది. మాకు లో చనిపోయిన వాళ్ళకు కూడా ఓట్లున్నాయని నిన్నే మొత్తం కూడా మేము ఓటర్ లిస్టులో చూడడం జరిగింది. అదేవిధంగా కూడా మన ఏబిఎన్ దీంట్లో కూడా పేపర్లో కూడా నిన్నంతా కూడా మెయిన్ దీంట్లో కూడా వచ్చాయి. ఏది ఈ దొంగ ఓట్లకు సంబంధించి మరియు ఈ చనిపోయిన ఓట్లు అంతా కూడా ఇక్కడ చంద్రగిరిలో అధిక శాతం రాష్ట్రంలోనే ఎక్కువగా ఈ మన చంద్రగిరిలో ఉన్నాయి. మొత్తం కూడా రాష్ట్రం అంతా కూడా ఈ చనిపోయిన ఓట్లు ఇంక్లూడ్ అయి ఉన్నాయి. అవి ఏ మాత్రం కూడా ఒక్కటి కూడా తీయకుండా ఇట్లే అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్న కారణంగా ఈరోజు మేము చంద్రగిరి టౌన్లో చనిపోయిన వాళ్ళు ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇక్కడికి మన శ్మశానానికి వచ్చి మన నారాయణ గారు, సుశీలమ్మ గారు కూడా చనిపోయినా కూడా వాళ్ళ ఓట్లు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకు కూడా మేము చిన్న గిఫ్ట్లు ఒక వాల్ క్లాకు మరియు కుక్కర్ కూడా ఇచ్చి మేము వాళ్ళకి ఓటు అడుక్కునేదానికి ఇక్కడికి రావడం జరిగింది. ఎందుకంటే మేము కూడా అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి యాస్పిరెంట్గా ఉండాలనుకుంటున్నాను కాబట్టి వాళ్ళ ఓట్లు కూడా మాకు అవసరం కాబట్టి వాళ్ళని కూడా ప్రాధేయపడి ఓట్లు అడుగుతున్నాం. అదేవిధంగా కూడా మిగతా చోట్లన్నీ శ్మశానాలకు కూడా వెళ్ళి నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడెక్కడైతే చనిపోయిన ఓట్లు ఉన్నాయో అవుట్ను కూడా వాళ్ళకు కూడా ప్రసన్నం చేసుకొని వాళ్ళని మాకు ఓటు వేయాల్సిందిగా ప్రాధేయపడేదానికని ఇంత దూరం ఇక్కడికి రావడం జరిగింది. చంద్రగిరిలో కూడా ఈ ఓట్లు అధికంగా ఉన్నాయి కాబట్టి ముఖ్యంగా చెప్పాలంటే మీకు ఒక ఎగ్జాంపుల్, మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారి వాళ్ళ స్వయాన తండ్రి మరియు వాళ్ళ పెద్ద తమ్ముడు చనిపోయి ఉన్నారు ఆల్రెడీ. వాళ్ళ ఓట్లు కూడా మీకు కూడా ఇది చూపిస్తాను. ఈ పేపర్స్లో కూడా దీంట్లో వచ్చిన్నది. ఓటర్ లిస్ట్ కావాలంటే కూడా మీకు నేను పంపిస్తాను ఆ కాపీ కూడా. వాళ్ళ ఓట్లు కూడా ఇప్పుడు కూడా ఒక ప్రజాస్వామ్యంలో ఒక ఎమ్మెల్యేగా ఉండి అతను వాళ్ళ ఇంట్లో వాళ్ళ తండ్రి వాళ్ళ తమ్ముడు చనిపోయినా కూడా వాళ్ళ ఓట్లు కూడా ఇంకా వాళ్ళ లిస్టులో తుమ్మలగుంట ఓటర్ లిస్టులో ఉన్నదంటే అంటే ఇది ఎంత దారుణంగా ఉన్నదో మీరందరూ కూడా తెలుసుకోవాలా. ఇదన్నీ కూడా ప్రజలకి, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరూ కూడా తెలియాలని, అదేవిధంగా ముఖ్యంగా మన ఎలక్షన్ కమిషన్ వారు ఏం చేస్తున్నారు, నిద్రపోతున్నారా? మేము కింద బిఎల్ఓల కాడి నుంచి కలెక్టర్ వరకు మేము చాలా ఫేర్గా చాలా పద్ధతిగా మేము ఓట్లు దొంగ ఓట్లు ఉన్నా సరే ఈ చనిపోయిన ఓట్లు తొలగిస్తున్నామని చెప్తున్నారు. ఏ మాత్రం కూడా నిమ్మకి నీరెత్తినట్టు పట్టించుకోకుండా కలెక్టర్ లెవెల్లో కాడి నుంచి కింద బిఎల్ఓ కాడి నుంచి అందరూ నిద్రపోతున్నారు. ఈ యొక్క కార్యక్రమంతో అన్న మీరు మేల్కొని తప్పకుండా ఈ ఓట్లన్నీ కూడా దొంగ ఓట్లు, బోగస్ ఓట్లు, చనిపోయిన ఓట్లు వెంటనే తొలగించాలని నేను డిమాండ్ చేస్తున్నాను. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇట్లా కోకొల్లలుగా ఉన్నాయి కాబట్టి అవన్నీ కూడా తొలగించాలి అని నేను డిమాండ్ చేస్తూ ఎలక్షన్ కమిషన్ కూడా దగ్గరలో తీసుకెళ్ళి ఇవన్నీ కూడా ఇచ్చి మేము విన్నపం తెలియజేసి మొత్తం కూడా తొలగించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.